రోటరీ యువజనోత్సవాలు ఘనంగా ముగిశాయి. వివిధ విభాగాలలో గెలుపొందిన చిన్నారులకు క్లబ్ సభ్యులు బహుమతులు అందజేశారు. పోటీలలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలిపారు.
నమస్కారం అండి. నేను Rotarian doctor Kalyan Chakravarthy, Rotary District 3020 district governor. Rotary District 3020 Srikakulam, Ichchapuram నుంచి విజయవాడ వరకు వ్యాపించింది. సుమారు 80 క్లబ్లు ఉన్నాయి. ఈ 80 క్లబ్బుల్లోని సుమారు 4,500 మంది సభ్యులుగా ఉన్నారు. మేము ఈ రోటరీ ఇంటర్నేషనల్ 120 సంవత్సరాల క్రితం స్థాపించబడింది. రోటరీ ఇంటర్నేషనల్లో మేము సమాజంలో సమూలంగా మార్పు తీసుకొచ్చడానికి కృషి చేస్తూ ఉంటాము. అలాగే 7 ఏరియాస్ ఆఫ్ ఫోకస్లో ఎప్పుడూ వర్క్ చేస్తూ ఉంటాము. రోటరీ ఇంటర్నేషనల్ ప్రముఖంగా సాధించింది పోలియో నిర్మూలన. పోలియో రహిత ప్రపంచాన్ని పిల్లలకి అందించాలని మా సదుద్దేశం 1985లో మొదలుపెట్టి ఇప్పటికీ 99.99% సాధించగలిగాము. ఇప్పటికీ అడపాదడపా అక్కడక్కడ పోలియో కేసులు ఉన్నాయని వచ్చినా కానీ అవి భారతదేశంలో అయితే లేవని ఖచ్చితంగా తేలుతోంది. సో ఈ పోలియో నిర్మూలన ప్రపంచంలో జరగకపోతే మళ్ళీ పోలియో మనకు వచ్చే అవకాశం ఉందని, కాబట్టి ఎప్పుడు పోలియో నిర్మూలన కోసం మేము కృషి చేస్తూనే ఉంటాము. ఈ సంవత్సరం డిసెంబర్ 21వ తారీఖు నేషనల్ ఇమ్యూనైజేషన్ డే కింద భారత ప్రభుత్వం అనౌన్స్ చేయడం జరిగింది. సో డిసెంబర్ 21వ తారీఖుని 5 సంవత్సరాల లోపల ఉన్నటువంటి ప్రతి పిల్లవానికి కూడా ఈ 2 పోలియో చుక్కలు వేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరి ప్రార్థిస్తున్నాం. అదే విధంగా పర్యావరణ సంరక్షణ కోసం చెట్లు పెంచడం కానీ, ప్లాస్టిక్ నివారణ కానీ, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నివారణ కానీ, అదేవిధంగా మాతా శిశు ఆరోగ్య సంక్షేమం కోసం కానీ, అదేవిధంగా కమ్యూనిటీలో
నెల రోజులు జరిగిన ఈ ఈవెంట్ లో మా ప్రెసిడెంట్ గారు చెప్పినట్టుగానే 4000+ స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేయడం జరిగింది. తుని మండలంలో నుంచి, కత్తిపూడి నుంచి, వివిధ గవర్నమెంట్ స్కూల్స్, ప్రైవేట్ స్కూల్స్ నుంచి కూడా చాలా మంది విద్యార్థులు పార్టిసిపేషన్ చేయడం జరిగింది. ఈ నెల రోజుల్లో మరి ముఖ్యంగా నేను కృతజ్ఞత తెలుసుకోవాల్సింది ఏంటంటే మా క్లబ్ సభ్యులందరికీ కూడా నా మీద నమ్మకంతో ఇంత పెద్ద బాధ్యత చైర్మన్ గా నాకు ఇచ్చారు. దాన్ని నేను ఛాలెంజింగ్ గా తీసుకుని 100% సక్సెస్ఫుల్ గా చేశానని అనుకుంటున్నాను. చేశానా లేదా అన్నది మా సభ్యులు ఇక్కడ ఉన్న స్ట్రెంత్ పెట్టి చూస్తే సక్సెస్ అయ్యానన్న చిన్న నాకు ఇది గర్వకారంగా ఉంది. ఎందుకంటే ఇది ఒకరి వల్ల చేసే ప్రోగ్రామ్ కాదు, ఇది చైర్మన్ గా నేను మీ ముందుకు ఫోకస్ అవ్వచ్చు, కానీ దీని వెనకాల మొత్తం అంతా కూడా రోటరీ కుటుంబం అంతా ఉంది. ఇలాంటి మంచి కార్యక్రమం సీనియర్ వంటి రోటరీ సభ్యులు గత 20 సంవత్సరాలు, 10 సంవత్సరాల కింద మొదలు పెట్టారంటే వాళ్ళ ఆలోచన నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకంటే పిల్లల్లో ఎంత టాలెంట్ ఉంది, ఈ టాలెంట్ వెలుగు తీయడానికి ఎటువంటి సేవా సంఘాలు కానీ క్లబ్స్ కానీ ఏవి కండక్ట్ చేస్తలేదు. కానీ మన తునిలో వరకు చూసుకుంటే రోటరీ ఒకటే ఇంతమంది పిల్లలకి, ఎంతమంది పిల్లలకైనా సరే ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి రన్నింగ్ ప్రోగ్రామ్ కండక్ట్ చేసి పిల్లల్లో ఉన్న టాలెంట్ ని బయటికి తీసుకురావడానికి ఎంతో దారి చూపిస్తున్న ఒక మంచి క్లబ్ లో నేను ఒక మెంబర్ గా ఉండేందుకు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను.